అందరికీ నమస్కారం. ఈరోజు నూతనంగా తూర్పుగోదావరి జిల్లా పరిధిలో ఉన్న గోపాలపురం నియోజకవర్గానికి సంబంధించి మూడు మండలాలు నల్లజర్ల, దేవరపల్లి, గోపాలపురం మూడు మండలాలకు సంబంధించి రవాణా శాఖకు సంబంధించిన కార్యాలయాన్ని ఇక్కడ నూతనంగా ప్రారంభించబడింది. ఈ యొక్క కార్యాలయం ద్వారా అనేక సౌకర్యాలు, అంటే ఇదివరకు వాహనదారులందరూ కొవ్వూరు వెళ్ళి ఆ యొక్క రిజిస్ట్రేషన్లు కావచ్చు, అదేవిధంగా లైసెన్సులు కావచ్చు, దానికి సంబంధించిన ఇతర ప్రక్రియలు అన్నీ కూడా కొవ్వూరు దాకా వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు దేవరపల్లి అనేది మూడు మండలాలకి సెంటర్గా ఉంటుంది. ఇలా సెంటర్గా ఉన్న ప్రాంతంలో ఈ కార్యాలయం, ట్రాన్స్పోర్ట్ కార్యాలయం ఉండడం అనేది ఇది ప్రజలకు మరింత సేవలు దగ్గర చేయగలుగుతున్నాం. భవిష్యత్తులో కూడా దీన్ని విస్తరించే ఆలోచన ఉంది. ప్రస్తుతానికి ఇక్కడ రెంటెడ్ బిల్డింగ్లో ఉన్నప్పటికీ దీనిని త్వరలో ఒక ల్యాండ్ ఇచ్చి దీనికి ఒక నూతన బిల్డింగ్ నిర్మాణం చేసి ఈ యొక్క సేవలు మరింత విస్తరించబోతున్నాం. అందరూ కూడా గోపాలపురం, దేవరపల్లి, నల్లజర్ల మండల పరిధిలో ఉండే వాహనదారులు అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మరొకసారి ఈ యొక్క కార్యాలయాన్ని శాంక్షన్ చేసి ఇచ్చిన సంబంధిత శాఖ మంత్రివర్యులు మంత్రి గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి గోపాలపురం నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. Social Media ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.